పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని త్యాగానికి, సామర్థ్యానికి ప్రతీక బక్రీద్ పండగ అని రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. బక్రీద్ పండగను పురస్కరించుకొని శనివారం శారదానగర్, రామగుండం ఫోరింగ్ లైన్ ఈద్గాలలో జరిగిన బక్రీద్ కార్యక్రమంలో పాల్గొని ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేశారు. ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
లో పెద్ద ఎత్తున బక్రీద్ పండగ ఉత్సవాలు నడుస్తా ఉన్నాయి. ప్రతి మస్జిద్ ఈద్గాకి మైనార్టీ కుల బాంధవులందరినీ కలిసి వారిని వారికి శుభాకాంక్షలు తెలిపి ఆ దేవదేవుడు అల్లాని ప్రార్థించి ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉండాలి. ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో, భారతదేశం తెలంగాణ నంబర్ వన్ రేసింగ్గా ఎదుగుతున్న ఎదగాలి. ప్రతి ఒక్క పేదవాడికి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు. అదే మాదిరి పెద్దపల్లి జిల్లా మైనార్టీ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు.
الله أكبر. الله أكبر.
या नबी बख्शिश की नज़र तुम पे लगी है, शाह अंबिया देना।